Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభ చెప్పారు. మొత్తానికి అయితే గత ప్రభుత్వం aasara పింఛన్గా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా ప్రజలకైతే పింఛన్ పంపిణీ చేస్తుంది. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే చేయూత పథకం కింద పింఛన్ అయితే పంపిణీ చేస్తాం, వృద్ధులకు వితంతులకు నాలుగు వేలు, దివ్యాంగులకు ఆరు వేలు చొప్పున భారీగా అయితే పింఛన్ అయితే పెంచి బ్యాంకులో జమ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు మొత్తానికి అయితే తెలంగాణలో చేయూత పింఛన్ అయితే అమలు చేయబోతున్నారు సెప్టెంబర్ నెల నుంచే. కాబట్టి మొత్తానికి అయితే ఇది శుభవార్త అని చెప్పొచ్చు. మనకైతే చేయూత పథకం కింద వృద్ధులకు వితంతులకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున భారీగా అయితే పెంచి జమ చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి ఎప్పుడు జమ చేస్తారు, ఎవరు జమ చేస్తారు అని దానిపై ఎవరో క్లారిటీ చెప్తే ఎందుకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభ చెప్పారు. మనకైతే ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ అయితే హామీ ఇచ్చింది, ఎలక్షన్ గెలిచిన వెంటనే చేయూత పింఛన్ అయితే అమలు చేస్తాం పథకం అనేసి చెప్పారు. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి దాదాపు ఎనిమిది నెలలు అవుతుంది. కాబట్టి ఇంకా ఈ చేయూత పింఛన్ పథకం అయితే అమలు చేయలేదు. ఇటు ప్రజల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి, ఇటు ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి, త్వరగా ఈ పథకం అమలు చేయాలనేసి. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ పింఛన్ పథకం అయితే అమలు చేయబోతుంది. మనకైతే ఎలక్షన్లు ఇచ్చిన హామీ ప్రకారం వృద్ధులకు వితంతులకు నాలుగు వేలు, దివ్యాంగులు ఆరు వేలు చొప్పున భారీగా అయితే పింఛన్ అయితే పెంచి ఇస్తామని చెప్పారు. కాబట్టి మొత్తానికి అయితే ఇది సెప్టెంబర్ నెల నుంచే ప్రారంభించబోతున్నారు. మనకైతే ఆగస్టు నెలకు సంబంధించి కొంతమంది పింఛన్ డబ్బులు జమ చేశారు, కొంతమంది పింఛన్ డబ్బులు జమ చేయలేదు. కాబట్టి ఎవరికైతే జమ కాలేదో ఆగస్టు నెలకు సంబంధించింది వాళ్ళకైతే మనకైతే డబ్బులు విడుదల చేశారు. కాబట్టి మరి కాసేపులో జమ చేస్తారు బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి వృద్ధులకు వితంతులకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున ఆగస్టు నెలకు సంబంధించిన పింఛన్ అయితే పెంచి బ్యాంకులో జమ చేశారు. అలానే మనకైతే సెప్టెంబర్ నెలకు సంబంధించింది కూడా వృద్ధులకు వితంతులకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పెంచి బ్యాంకులో జమ చేశారు. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మీరేం చేస్తారంటే మీ బ్యాంక్ అకౌంట్ చూసుకోండి, డబ్బులు పడ్డాయో లేవో పింఛన్ డబ్బులు. ఒకవేళ పడకపోతే మీరే బ్యాంక్కి వెళ్ళి చెక్ చేసుకోండి. ఎందుకంటే కొంతమందికి పింఛన్ డబ్బులు పడినా మెసేజ్ రావట్లేదు. కాబట్టి ఇది గమనించాలి. కాబట్టి మొత్తానికి అయితే భారీగా అయితే పింఛన్ అయితే పెంచి బ్యాంకులో జమ చేశారు. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన నిర్వహణ చేసుకోండి. Thank you watching, thank you.